Tirupati జిల్లా వాకాడులోని నేదురుమల్లి బాలకృష్ణారెడ్డి సేవా క్షేత్రంలో గురువారం బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి శాసనమండలి సభ్యులు మేరిగ మురళీధర్ పాల్గొన్నారు. ముందుగా దివంగత ఉమ్మడి రాష్ట్ర మధ్య ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి మురళీధర్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం కరపత్రాలను ఆయన విడుదల చేశారు. వాకాడు వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కొడవలూరు దామోదర్ రెడ్డి, జడ్పీటీసీ సభ్యులు రౌతు రామకృష్ణ, వైస్ ఎంపీపీ వాటంగారి వెంకటరమణయ్య, నేదురుమల్లి హిమకుమార్ రెడ్డి, పాపారెడ్డి రాజశేఖర రెడ్డి, వాకాటి జనార్దన్ రెడ్డి, కోటిరెడ్డి, ఏనుగు సుధాకర్ నాయుడు, బూదనం వెంకటరత్నం, బండి వెంకటరత్నమ్మ మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అట్లాంటి మోసపు అలవాట్లు లేవు. ఓటమినైనా హుందాతనంగా స్వీకరించే రక్తం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు మనందరం మాట్లాడుకుంటాం, నువ్వు ఇచ్చినటువంటి సూపర్ 6 సంవత్సరం అయింది, సంవత్సరం దాటి 13వ నెల జరుగుతుంది. అదే ప్రియతమ నాయకులకి జగన్మోహన్ రెడ్డి గారికి మీకు బేరే చేసుకుందాం. మరి ఆయన నవరత్నాలంటూ 2019లో చెప్పడం జరిగింది. మరి పెద్దలు చెప్పినట్టుగా విపత్కర పరిస్థితి వచ్చింది, భయానక పరిస్థితి వచ్చింది, కరోనా పరిస్థితి. ఎక్కడైనా జంకారా? ఒక సంకల్ప బలంతో చెప్పిన మరి నవరత్నాలు 90% మొదటి సంవత్సరంలోనే ప్రజలకు అందించే గొప్ప గుణవంతుడు జగన్మోహన్ రెడ్డి గారు, యోధుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. సంవత్సర కాలంలోనే ఇంత విపత్కర పరిస్థితి వస్తే, అదే చంద్రబాబు నాయుడు గారు అయితే 5 ఏళ్ళు లాస్ట్ ఎలక్షన్ ముందు పసుపు కుంకుమలాగా మళ్ళీ ఎదురుచుండేవాడే తప్ప ఇంత బాధ్యతగా చేసే వాతావరణం కాదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. మరి సంవత్సర కాలంలో ఆయన ఇచ్చారు, మీరేమి ఇచ్చారు? ఈ 13 నెలల్లో మీరు చేసింది ఏంటి? సూపర్ 6లో ఒక్కొక్క పథకంగా మనం ముందుకు వెళ్దాం. మరి గ్యాస్ ఇస్తాను, దీపం పథకం నేనే తెచ్చాను, గ్యాస్ నేను ఇస్తాను, 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తానని మాట్లాడాం. సంవత్సర కాలంలో లాస్ట్లో డిసెంబర్ నెలలో అనుకుంటాను ఒక్క సిలిండరు, అది కూడా సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉచితమని చెప్పారు. ఎక్కడ ఉచితం లేదు, ముందు మీరు కట్టండి తర్వాత మీ అకౌంట్లో వేస్తానని సన్నాయి నొక్కులు నొక్కారు. ఏది కూడా క్లారిటీ ఉండదు. అక్షర సత్వం లేకుండా మరి ఎంతో మాట్లాడాలన్నప్పుడు కూడా సమయాభావంతో కొద్దిగానే మాట్లాడారు. ఇది ఒక్క మాటలో చెప్పాలంటే మా ఎమ్మెల్యే గారిది ధర్మపాలనగా మరి గూడూరు కాన్స్టిట్యున్సీలో పోలీసులను అడ్డం పెట్టుకొని యమధర్మ పాలన సంవత్సరం అయిన తర్వాత బాధ్యతగా ప్రతిపక్ష నాయకుడుగా మరి ప్రజాకోర్టులోకి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి విషయం తెలియజేయాలి. మేనిఫెస్టో చంద్రబాబు గారు ఇచ్చారు, దాన్ని ఒకసారి రీకాల్ చేసుకుందాం. తెలుగులో చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోని ఆలోచిస్తామనే విషయం మీద మరి మమ్మల్ని అందరినీ కార్యోన్ముఖం చేసి మేము ముందుకు పంపించడం జరిగింది. ఒక సిస్టమేటిక్ విధానంలో మరి ఆయన చంద్రబాబు గారి షూరిటీ మోసం గ్యారంటీ అనే ఒక యాప్ ఇచ్చారు. అది గూగుల్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుంటే 8 ఆప్షన్స్ వస్తాయి. అందులో తెలుగుదేశం మేనిఫెస్టోను కొడితే మొత్తం వాళ్ళు చెప్పినటువంటి మేనిఫెస్టో బాండ్ల రూపంలో కూడా వస్తుంది. తర్వాత దీని విషయం మీద మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ ఆన్ చేస్తే మనకు సవివరంగా ఆయన మాట్లాడిన విషయాలన్నీ కూడా కూలంకషంగా తెలుస్తాయని సందర్భంగా తెలియజేస్తూ, వారి ఆదేశాల మేరకు వారు ఆదేశించిన విధంగా మరి ఆ యాప్ను మీ అందరి ముందు మేము ఉంచుతాం. తర్వాత నా ప్రసంగం ఉంటుందని నేను తెలియజేసుకుంటూ, వేదిక పెన్షన్గా మరి అకౌంట్లో వచ్చే విధానం మీరు మర్చిపోకూడదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. వాళ్ళు ఆ పథకం, గ్యాస్ పథకం సన్నాయి నొక్కులు నొక్కుతూ తృప్తి లేనటువంటి వాతావరణంలోకి వెళ్ళిపోయింది. ఎవరికి తృప్తి లేదు, ఎవరికి ఇస్తున్నారో తెలియదు, ఇచ్చేసినామని గొప్పలుగా చెప్పుకుంటున్నారు. తర్వాత పదే పదే వాళ్ళు చెప్పేది ఏంటంటే మన పెన్షన్ మేము 4000 ఇస్తున్నామని మాట్లాడుతున్నారు. నేను ఈ సందర్భంగా మీ అందరూ కూడా అర్థం అవ్వాలి. 2014లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళ ప్రభుత్వంలో మొత్తం ఇచ్చినటువంటి పెన్షన్లు 35 లక్షల మంది మాత్రమే రాష్ట్రం మొత్తం మీద. మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, నేను రాష్ట్ర పరిస్థితుల్ని అర్థం చేసుకొని అవగాహన చేసుకొని మీకు పెంచుతూ 2250 రూపాయలు ఆ రకంగా పెంచుతూ 4 సంవత్సరాలు 3000 రూపాయలు తీసుకెళ్తానని గణనీయంగా చెప్పారు. చెప్పిన ప్రకారం పెంచుకుంటూ పోయారు. ఎంత పెంచుకుంటూ పోయారు? 35 లక్షల నుంచి 65 లక్షల మంది పెన్షన్లకు పెంచుకుంటూ పోయారు. అంటే డబల్ చేశారు. అదే ఈరోజు 4000 ఇస్తున్నామని చెప్తున్నటువంటి పెద్దలు ఆ 65,000 నుంచి 7 లక్షల పెన్షన్లు కోత పెట్టేశారు. అవి ఇవి ఉన్నాయని చెప్పారు. ఇంకా కొర్రెలేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకొక 5-6 లక్షల పెన్షన్ని తగ్గించే విధానం. అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తున్న అమౌంట్నే మ్యానిపులేట్ చేస్తూ మరి మేమేదో గొప్పగా ఇస్తున్నటువంటి వాతావరణం. పెద్దలు చెప్పారు, వికలాంగులు అల్లాడిపోతున్నారు ఈరోజు. ఎవరైనా పోయి సర్టిఫికేట్ తెచ్చుకోవడానికి ఆ ప్రభుత్వ హాస్పిటల్లో క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తూ అన్ని రద్దుపరచుకొని నొక్కుతున్నారు. చాలా బాధేస్తా ఉంది. ఇదేనా ఒకటే మనం చేస్తున్న రాజశేఖర రెడ్డి గారు మనసున్న మహారాజు.
రెడ్డి గారి సూచన మేరకు ఈ రాష్ట్రంలో రాష్ట్రం యావత్తు అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం బాబు షూరిటీ మోసం గ్యారంటీ.
ఈ కార్యక్రమం ప్రతి మండల కేంద్రంలో, నియోజకవర్గ కేంద్రంలో, జిల్లా కేంద్రంలో, రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈనాడు జరుపుకున్నటువంటి క్రమంలో ఈనాడు వాకాడు మండలంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త, శాసన మండలి సభ్యులు గౌరవనీయులు మేరిగ మురళి గారు, వేదిక మీద ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోదర నాయకులు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మీద 50,000 మంది చేత ఎన్నుకోబడినటువంటి ఒక జడ్పీటీసీ మీద నాన్ బెయిలబుల్ కేసు పెట్టినటువంటి పరిస్థితి, ఆ అబ్బాయి 2 వారాల పాటు జైల్లో మగ్గినటువంటి పరిస్థితి, మరీ ముఖ్యంగా ఇద్దరు దళిత ఆడ మనుషుల మీద కేసు పెట్టినటువంటి చరిత్ర ఈ మండల చరిత్రలో ఏనాడైనా ఉందా ఆలోచన చేయమని చెప్పి అడుగుతున్నాం. ఇటువంటి దుర్మార్గపు పరిపాలనకు తెరతీసినటువంటి పరిపాలన ఈనాడు కొనసాగుతుంది. అంతేకాదు, ఈనాడు పొదుపు చేసుకుంటుంటే రాజకీయ ప్రమేయం ఉండేది కాదు. వాళ్ళు డబ్బులు కట్టుకుంటారు, బ్యాంకులు పోయి లోన్లు తెచ్చుకునేది, ఆడ విఓఏలు ఇప్పించేది, దాంట్లో రాజకీయం. అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకు మాత్రమే లోన్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులకు లోన్లు ఇచ్చేటువంటిది లేదు. ఆ గ్రామంలో ఉండేటువంటి తెలుగుదేశం నాయకుడు అనుమతితోనే ఈ రోజు లోన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ విధంగా పేదలకు వ్యతిరేక పరిపాలన ఈ రాష్ట్రంలో నడుస్తుంటే ఒక ప్రధాన ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో 40% ఓట్లు కలిగినటువంటి పార్టీ, తెలుగుదేశం కన్నా ఎక్కువ శాతం కలిగినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. తెలుగుదేశం అధికారం లేక వచ్చినా ఆయన ఒక్కడే అధికారం లేక రాలేదు, ఏనాడు రాలేదు. ఎవరినో ఒకరిని జత చేసుకుంటే తప్ప ఈ రాష్ట్ర చరిత్రను ఒకసారి చూస్తే ఆయన వ్యక్తిగతంగా సొంతంగా ఎన్నికలకు పోయి గెలిచినటువంటి పాపాన ఏ రోజైనా ఉందా చంద్రబాబు నాయుడు అని ఆలోచన చేయమని చెప్పి అడుగుతున్నాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి 40% వచ్చింది, చంద్రబాబు నాయుడు కూడా 40%, జనసేనకు ఒక 10%, బీజేపీకి ఒక 4%. వీళ్ళంతా మందగట్టుకొని వస్తేనే జగన్మోహన్ రెడ్డిని ఓడించగలిగారు. కానీ ఈ రోజు వ్యక్తిగతంగా ఇండివిజువల్ పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో 40% పేదలు జగన్మోహన్ రెడ్డిగా అండగా ఉన్నారు. ఈ రోజు మీరు అందరూ చూస్తున్నారు అనేక సమస్యల మీద ఈ రాష్ట్రంలో ఉండేటువంటి
మన ఆంధ్ర రాష్ట్ర కర్మ అతన్ని 20 సంవత్సరాల నుంచి భరిస్తూ వచ్చి నాలుగోసారి ముఖ్యమంత్రి అంట. నాలుగోసారి. ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఏం చేశాడో ఏ ఒక్కరికి తెలియదు. రెండోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఏం చేశాడో ఎవరికీ తెలియదు. మూడోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఏం చేశాడో ఎవరికీ తెలియదు. కానీ ఒక్కడు మాత్రం తెలుసు, ఖచ్చితంగా ఇతను వస్తే మోసం చేస్తాడు, పేద ప్రజల్ని కడుపులు కొడతాడు, పచ్చి అబద్ధాలతో జిత్తుల మారి వేషాలతో సీట్లో కూర్చుంటాడు. కూర్చున్నప్పటి నుంచి పేదవాడి గురించి పూర్తిగా మర్చిపోతాడని మాత్రం మనందరికీ తెలుసు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు అన్న వెంటనే ఉచిత విద్యుత్తు, ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, 108, 104 మహానుభావుడు అని చెప్పేసి దండం పెట్టుకొని ఆటోమేటిక్ గా మా అమ్మ ఆరోగ్యం కాపాడుకొని మా అమ్మని బతికించుకున్నాం, నా బిడ్డను బతికించుకున్నాం, నా బిడ్డను చదివించుకున్నాం. రైతులు రుణమాఫీ అన్నాడు. నేను ఒకరోజు వాస్తవం చెప్తున్నాను మీకు, దీంట్లో మాత్రం ఒక అక్షరం కూడా అబద్ధం లేదు. వాకాడులో పోతా ఉన్నా నేను, ఆ గురుకుల పాఠశాల దాటిన వెంట ఎండాకాలం ఆ పక్కన పొలంలోకి వెళ్ళా, ఆ నీళ్లు మొహం కడుక్కొని అక్కడ నించుకున్నా. ఏం తాత ఈసారి ఓటు ఎవరికి వేస్తావు అన్నా. రాజశేఖర రెడ్డి గారు రెండో ఎలక్షన్, అయ్యా నా పట్టా పాస్ పుస్తకాలు నా ముఖాన్ని సరిగొట్టాడయ్యా, నాకు బ్యాంకులో 1,00,000 రూపాయలు అప్పుంటే నా ముఖాన్ని సరిగొట్టాడు, ఆ మహానుభావుడు కాకుండా ఇంకెవరికి ఓటేస్తానయ్యా అన్నాడు. ఈ విధంగా రైతుల గుండెల్లో కావచ్చు, విద్యార్థుల గుండెల్లో కావచ్చు, మహిళల గుండెల్లో కావచ్చు, ఒక ఆరోగ్యం చెడిపోయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.